నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ జిల్లా అధ్యక్షుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ పద్నాలుగో వార్షికోత్సవ సంబరాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్సీ బల్లి కళ్యాణ్ చక్రవర్తి, మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి, మేయర్ పొట్లూరు స్రవంతిలు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ముందుగా దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి గజమాల వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా కార్యాలయ ఆవరణలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను ఆవిష్కరించారు. భారీ కేక్ను నేతలు కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. జై జగన్, జై జై జగన్ అంటూ నినాదాలు హోరెత్తించారు. అనంతరం జిల్లా అధ్యక్షుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడారు. పదమూడేళ్లు పూర్తి చేసుకుని పద్నాలుగో ఏట అడుగుపెట్టడం చాలా సంతోషంగా ఉందన్నారు. భారతదేశంలోనే గట్స్ ఉన్న లీడర్ ఒక్క జగన్మోహన్ రెడ్డి ఒక్కరేనని కొనియాడారు. అన్ని వర్గాల ప్రజల్ని ఆదుకున్న ఘనత ఆయనకే దక్కుతుందన్నారు. ఆదాల, మేకపాటి మేయర్లు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ ముఖ్య నేతలు, నాయకులు, కార్పొరేటర్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రారంభించి పం పదమూడు సంవత్సరాలు పూర్తయి పద్నాలుగవ వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఈరోజు నెల్లూరు జిల్లా పార్టీ ఆఫీస్లో ఈ ఘనంగా ఉత్సవాల్ని జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. దీనికి పెద్దలు మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు రావడం, ఆయనకి కూడా ఒక ప్రత్యేకత ఉంది. ఆవిర్భావం రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి గారితో నడుస్తూ ఉన్నారు. అలానే మన ఎంపీ విజయసాయి రెడ్డి గారు కంటెస్టింగ్ క్యాండిడేట్ కానీ, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కానీ, వీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చేసినటువంటి సేవలు నెల్లూరు జిల్లాలో మరువలేనివి. ప్రధానంగా రాజమోహన్ రెడ్డి గారు కానీ, విజయసాయి రెడ్డి గారు కానీ ఇద్దరు కూడా మొదటి రోజు నుంచి ఆయన కష్టాల్లో కానీ జగన్మోహన్ రెడ్డితో పాటు నడుస్తూ ఎక్కడా కూడా ఏదైతే కమిట్మెంట్ ఉందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సామాన్యులకు అందుబాటులో ఉండాలి, ప్రజలందరికీ కూడా ఒక మంచి సమర్థవంతమైన నాయకత్వాన్ని అందించాలనే ఒక లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్తా ఉన్నారు. ఆ కమిట్మెంట్కి అనుకూలంగా వీరందరూ కూడా ఆయనతో పాటు నడుస్తూ ఉన్నారు. ఈ పదమూడు సంవత్సరాల కాలంలో మొదటి తొమ్మిది సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో కష్టాలు పడ్డారు. ప్రజలతో మమేకమైనారు, ప్రజలతో ఉన్నారు, ప్రజలతో తిరిగారు. ఆ తర్వాత నూట యాభై ఒక్క సీట్లతో బ్రహ్మాండమైనటువంటి మెజారిటీనిచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవడం, ఆయన ఐదు సంవత్సరాల్లో చేసినటువంటి పాలన అంటే మొదటి రెండు సంవత్సరాలు కోవిడ్తో మనమంతా కూడా బాధపడినప్పటికీ ఎక్కడా కూడా కోవిడ్ వచ్చింది అని అనే ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందించడం కానీ, అలానే ఉద్యోగస్తులకి వాళ్ళకి రెగ్యులర్గా జీతాలు ఇవ్వడం కానీ, ఇలాంటి ఎక్కడ ఎవరికి ఇబ్బంది కలగకుండా ఆ రెండు సంవత్సరాలు నడపడం, ఆ తర్వాత కూడా కోవిడ్ వచ్చిన తర్వాత కూడా అందరూ కూడా ఊహించారు ఈ అనేక సంక్షేమ పథకాలు రన్ అవుతా ఉన్నాయి, వీటిని జరపలేడు, మూడేళ్ళు నాలుగేళ్ల కంటే కూడా ప్రభుత్వం నడవదు, ఎత్తిపోతుంది అని. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక సమర్థవంతమైన నాయకత్వంతో ఈ ఐదు సంవత్సరాల పాటు ఏవైతే ప్రారంభించినారో వాటన్నింటిని కూడా చివరి రోజు దాకా చాలా చక్కగా అద్భుతంగా చేయగలిగినారు. ఈరోజు ప్రజల ముందుకి ఒకే మాటతో వస్తూ ఉన్నారు, నా ఐదు సంవత్సరాల పాలనలో ఈ సమాజానికి కానీ మీ ఇంటికి కానీ మంచి జరిగి ఉందని మీరు భావిస్తే మళ్ళా మీ బిడ్డకు ఓటేయండి అని చెప్పగలిగినటువంటి ఒకే ఒక్క నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అదే చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి కూడా నేను పలానా సమయంలో పలానా మంచి పని చేస్తున్నాను, దాన్ని నేను చూడండి, దాన్ని నేను మళ్ళా చేయగలను, కాబట్టి నాకు ఓటేయండి అని చెప్పే ధైర్యం లేక ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసే పనుల వల్ల ఇది ఒక శ్రీలంక అవుతుంది, ఒక వెను వెనిజులా అవుతుంది అని కామెంట్ చేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు ఏదైతే డెబ్బై వేల కోట్లతో జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు అందిస్తూ ఉంటే నేను లక్షా ముప్పై వేల కోట్లు అందించగలనని ఈరోజు మళ్ళీ యూటర్న్ తీసుకోవడం, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక స్థిరత్వం లేక, ఒక నాయకుడు అంటే ఒక ఒక స్టెబిలిటీ ఉండాలి. అలాంటి స్టెబిలిటీని మనం జగన్మోహన్ రెడ్డి గారిలో మాత్రమే చూడగలం. ఏదైనా కూడా మొట్టమొదటిగా ఆంధ్ర రాష్ట్రంలో ప్రారంభించిన తర్వాత రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత నాకు తెలంగాణ వద్దు, నేను ఆంధ్రప్రదేశ్లో నేను కంటెస్ట్ చేస్తానని ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయంతోనే వెళ్తా ఉన్నారు. నేను ఎప్పుడు కూడా ఒంటరిగానే నేను నా ప్రజలతో కలిసి నేను వెళ్తాను అన్నారు. అదే నిర్ణయంతో వెళ్తా ఉన్నారు. ఏదైతే సంక్షేమం గురించి మాట్లాడినారో సంక్షేమంతో పాటు అభివృద్ధి కానీ అన్ని వర్గాలకు కూడా అందుబాటులో ఉండేలాగా, ఒక సామాన్యుడికి అందుబాటులో ఉండేలాగా ఒక పాలన తీసుకురావాలనుకున్నారు. అదేవిధంగా ఈ రోజు కూడా ముందుకెళ్తా ఉన్నారు. వందల కోట్లు వేల కోట్లు ఖర్చు పెట్టే వాళ్ళు అవతల పక్కున్నా కూడా వాళ్ళకి మించి ఖర్చు పెట్టగలిగినటువంటి వ్యక్తుల్ని కంటెస్టింగ్ నిలబెట్టగలిగినప్పటికీ కూడా అలా కాదు, రాజకీయాలంటే సామాన్యుడికి అందుబాటులో ఉండాలి, సామాన్యుడు పిలిస్తే రాజకీయ నాయకుడు వెళ్ళగలగాలి అనే ఆలోచనతో నెల్లూరు సిటీ లాంటి ఒక హయ్యెస్ట్ ఒక అందరికీ కూడా ఒక అవగాహన ఉన్నటువంటి నెల్లూరు నియోజకవర్గంలో ఒక సామాన్యుడిని తీసుకొని వచ్చి ఇక్కడ పోటీకి నిలబెట్టినారంటే అన్ని వర్గాలకు కూడా ప్రాధాన్యతనివ్వాలి, అందరికీ కూడా అందుబాటులో ఉండాలి అన్న ఒక గొప్ప లక్ష్యం. అలాంటి గట్స్ ఉండే లీడర్ని దేశంలో మనం ఎక్కడా కూడా చూడం. ఈ రోజుకి కూడా ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆయన పరిపాలన చేసిన తర్వాత మన సిద్ధం సభలను చూసాం. లక్షల మంది ఎక్కడ చూసినా కూడా అసలు నేను ఒక మూడు కిలోమీటర్ల పాటు టూ వీలర్లో పోవాల్సిన పరిస్థితి వచ్చింది సభ దాకా కూడా, అంత కిక్కిరిసింది. అయినా కూడా చాలామంది ప్రజలకి మాకు వెహికల్స్ అరేంజ్ చేస్తే మేము వస్తామని చెప్తే అరేంజ్ చేయలేని పరిస్థితి కూడా ఉంది. అంటే ఎంత ఎమోషన్స్ ఉన్నాయో అర్థమవుతుంది. అలా పదిహేను లక్షల మంది దాకా అక్కడికి వస్తే కూడా పదిహేను లక్షల మంది అన్నది కూడా గొప్ప విషయం కాదు. ఎదురుగా ఉన్న ప్రతి ఒక్కరి కళ్ళల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఒక ఆరాధనా భావం కలిగింది. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నంతసేపు కేరింతలు, జగన్మోహన్ రెడ్డి గారు మరలా సీఎం కావాలనే ఆలోచనతో వాళ్ళు రెస్పాండ్ అవుతున్న తీరు చూస్తే వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఉద్వేగానికి గురైనారు. అలాంటి ఒక మంచి పాలనను అందించారు. మొదట్లో సంక్షేమము కరెక్ట్ కాదని చెప్పిన వాళ్ళు ఈరోజు సంక్షేమం అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం ఒక్కటే కాదు, విద్య కానీ, వైద్యం కానీ, వ్యవసాయం కానీ, ఉద్యోగస్తుల విషయంలో కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ, ఆయన అమలు చేసినటువంటి విధానం కానీ కాన్స్టెంట్గా మొదటి రోజు నుంచి చివరి రోజు దాకా కూడా ఒకే ఆలోచన, ఒకే పద్ధతిలో ముందుకు వచ్చినారు. ఈరోజు పద్నాలుగు సంవత్సరాలు పార్టీ పూర్తి చేసుకున్నది, ఐదు సంవత్సరాలు ప్రభుత్వం పూర్తి చేసుకున్నది. ఇదే ధైర్యంతో ముందుకెళ్తా ఉన్నాము. కొంతమంది అనుకోవచ్చు నాయకులు మారుండొచ్చేమో, కానీ తొంభై శాతం ఉన్నటువంటి సామాన్య ప్రజలు కాన్స్టెంట్గా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ మనసులో పూర్తిగా ఎస్టాబ్లిష్ అయి ఉన్నారు. ఈ సిద్ధం సభలను చూస్తేనే ప్రతి ఒక్కరికి కూడా ఆ విషయం అర్థమై ఉంటుంది. సో తప్పకుండా రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మరింత స్థాయిలో ముందుకు తీసుకెళ్లడంలో పూర్వపు నెల్లూరు జిల్లాలో పది అసెంబ్లీ సీట్స్ ఉన్నాయి. పదింటిని గెలిపించుకోవడంలో కానీ రెండు ఎంపీ సీట్స్ని గెలిపించుకోవడంలో ప్రతి ఒక్క నాయకుడు కూడా కష్టపడి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు ఇక్కడ కూడా అందరూ అందుబాటులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఏ నియోజకవర్గ పరిధిలో ఆ నియోజకవర్గంలో ఈ పద్నాలుగో ఆవిర్భావ దినోత్సవాలు జరుపుకుంటా ఉన్నారు. జిల్లా స్థాయిలో కూడా పెద్దలు రాజమోహన్ రెడ్డి గారు, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, బల్లి కళ్యాణ్ చక్రవర్తి గారు, ఇంకా మిగతా మేయర్ గారు, ఇట్లా అందరూ కూడా ఈరోజు లీడర్స్ అందరూ ఇక్కడికి వచ్చి ఈ సెలబ్రేషన్స్లో పాలు పంచుకోవడం పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే చివరిగా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీ, నా అగ్రవర్ణ పేదలు అని సామాన్యులందరినీ కూడా ఆయన సంబోధిస్తూ ఉంటారు. ఒక గొప్ప దినం పద్నాలుగో ఆవిర్భావ దినోత్సవం. అలానే ఈరోజు మనం ఒక మైనారిటీకి నెల్లూరు సిటీలో ఒక సీట్ ఇచ్చినారు. అదేవిధంగా ఈరోజు రంజాన్ నెల కూడా ప్రారంభం కావడం, అటు పద్నాలుగో ఆవిర్భావ దినోత్సవం కానీ ఇటు రంజాన్ ప్రారంభం కానీ ఈ రెండు కూడా ఇదే రోజు జరగడం చాలా సంతోషంగా ఉంది. మరి మైనారిటీ మిత్రులు, ముస్లిం మిత్రులు అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మీరు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన సరైనది, జగన్మోహన్ రెడ్డి గారు మాకు కూడా ఇచ్చినటువంటి ఒక అవకాశాన్ని మనం నిలబెట్టుకోవాలి అన్న ఆలోచనతో అందరూ కలిసి పనిచేద్దాము. మనకున్నటువంటి క్యాండిడేట్స్ అందరినీ కూడా గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతే నెల్లూరు జిల్లా ఒక అడ్డా అంటారో దాన్ని మరొకసారి నిరూపించుకునే దానికి అందరం కలిసి పనిచేద్దామని అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ సందర్భంగా మీకు అందరికీ తెలుసు, మనందరికీ కూడా రెండు వేల పదకొండు మార్చి పన్నెండవ తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించబడింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మరి చాలా గొప్పగా పార్టీని నడిపిస్తున్నటువంటి యువ నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఆ సందర్భంలో మన మీ అందరికి కూడా జ్ఞాపకం ఉండే ఉంటుంది, మేము జగన్మోహన్ రెడ్డి గారితో నడవడం, పార్లమెంట్ సభ్యత్వానికి కూడా రాజీనామా చేయవలసిన పరిస్థితి వచ్చాయి. అది చాలా విషమం అయినటువంటి పరీక్ష నాకు. ఒక పార్లమెంట్ సభ్యుడిగా భారతదేశంలో ఏ కొద్ది మందో చేస్తున్నారు. హెచ్ఎన్ బహుగుణ ఇందిరాగాంధీకి ఆయనకు పడక చేశారట, మళ్ళీ తిరిగి ఎన్నిక కాబట్టారు. కేసీఆర్ గారు చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. కానీ నేను జగన్మోహన్ రెడ్డి గారి కోసము వై వైఎస్ఆర్ని ఎఫ్ఐఆర్లో పెట్టిన సందర్భంగా నేను చేయడం జరిగింది. పదిహేడు మంది ఎమ్మెల్యేలు కూడా రాజీనామా చేయడం జరిగింది. ఎంపీల్లో ఒక్కడిని మాత్రమే చేయగలిగాను. అది నాకు చాలా విషం పరీక్ష అది. కాకపోతే నాకు గౌతమ్ బాబు పర్వాలేదు డాడీ, మనం జగన్తోనే నడుద్దాం, ఏమైనా పర్వాలేదని ఒక ధైర్యం ఇచ్చాడు కాబట్టి నేను ఆ రోజు పార్లమెంట్ సభ్యత్వానికి రాజీనామా చేయగలిగాను. అది నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ ఇక్కడ రెండు చోట్ల ఉన్న పరిస్థితుల్లో నన్ను కావాలంటే అట్లా అట్లా అంటే నేను నా పేగులు బయటకు వచ్చే పరిస్థితి. కానీ ధైర్యం చేసి నేను చూశాను, జగన్మోహన్ రెడ్డిని ఓదార్పు యాత్రలో చూశాను. తనలో ఉన్నటువంటి పట్టుదల, నాయకత్వ లక్షణాలు, మనిషిలో అసలు ఎంత దృఢ సంకల్పం, పేదల పట్ల ఉన్నటువంటి తన ప్రేమ అభిమానాలన్నీ చూసి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయన లేని లోటు తీరుస్తారు. మన భాష నేను ఇంకా తండ్రి గారు అట్లానే అనడం చేత కాదు నాకు, అది అనాలంటే అనొచ్చు, కానీ మన భాషలోనే వాళ్ళ నాయన లేని లోటు తీరుస్తాడు ఈ అబ్బాయి, అందువల్ల తప్పనిసరిగా ఇతను వెంబడి ఉండాల్సిందే మనం, మనకేమైనా పర్వాలేదు అనే ఒక దృఢ సంకల్పంతో నేను కూడా పార్లమెంట్ సభ్యత్వానికి రాజీనామా చేయడం జరిగింది. ఇది భారతదేశ పార్లమెంటరీ హిస్టరీలోనే ఏ ముగ్గురు నలుగురు రాజీనామా చేసిన సందర్భాలు మరి నేను కూడా దానిలో ఒక అది ఒక మంచి కాజు కొరకు చేయడం జరిగింది. మరి మరి నెల్లూరు ప్రజలు, నెల్లూరు పార్లమెంట్ ప్రజలు ఒక్క పైసా ఖర్చు లేకుండానే రెండు లక్షల తొంభై రెండు వేల ఏడు వందల నలభై రెండు ఓట్లతో గెలిపించడం జరిగింది. నిజంగా నెల్లూరు పార్లమెంట్ ప్రజలకి ఇప్పటికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు, హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఆ రోజు పెద్ద ఆశ వచ్చా, చాలా ఖర్చు పెట్టి ఆయన ఆడ కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ ఇక్కడ ఉండి అందరూ వచ్చినా కూడా ఇక్కడ నెల్లూరు పార్లమెంట్ ప్రజలు రెండు లక్షల తొంభై రెండు వేల చిల్లరతోటి గెలిపించడం అనేది మరీ ముఖ్యంగా కందుకూరు నియోజకవర్గంలో ఎప్పుడూ రాలా రిజా రికార్డ్ మెజార్టీ రెండు ఇరవై ఎనిమిది వేల చిల్లర మెజార్టీ వచ్చింది. ఇప్పటికి రాలేదా, ఇప్పుడు ఇంకా రాబోదు కూడా బహుశా. ఎప్పుడు గెలిచిన నాలుగు ఐదు పదివేలు, మొన్న పదిహేను వేలతో గెలిచాడు మహీధర్ రెడ్డి. అటువంటి నియోజకవర్గంలో కూడా ఒక్క పైసా ఖర్చు పెట్టకుండా ఇరవై ఎనిమిది వేల చిల్లరతోటి గెలిపించారు. ఆ విధంగా గెలిపించడం జరిగింది. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో కూడా మనము ఈ ప్రత్యేక హోదా ఇవ్వలేదని మళ్ళా తిరిగి రాజీనామా కూడా జరిగింది. కాకపోతే అదృష్టవశాత్తు తిరిగి ఉప ఎన్నిక రాలేదు. ఆ రోజు ఉప ఎన్నిక వచ్చి ఉంటే మళ్ళీ చాలా కష్టాల్లో ఉండేవాళ్ళం మేము. కానీ తప్పకుండా గెలిచేవాళ్ళం, కానీ ఉప ఎన్నిక ఎదుర్కోవాలంటే చాలా కష్టం కదా. అందువల్ల ఈ విధంగా జగన్మోహన్ రెడ్డితో కలిసి నడవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డిలో ఉన్నటువంటి నాయకత్వ లక్షణాలు చూసి ఈ రాష్ట్రానికి పనికొస్తాడు, వాళ్ళ నాయన లేని లోటు తీరుస్తాడనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు వెంబడి నడవడం జరిగింది. నేను ఆ రోజు ఏమైతే తలంచానో, ఏమైతే ఎక్స్పెక్ట్ చేశానో దానికంటే గొప్పగా ఈనాడు రాజ్యాన్ని నడుపుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారిని మనవి చేస్తున్నాను నేను. అటువంటి చాలా గొప్ప Amit shrewd boy Jaganmohan Reddy, Amit శిశింద్రి, గొప్ప శిశింద్రి జగన్మోహన్ రెడ్డి. ఏమాత్రం అన్ని నాయకుడికి ఉండవలసిన లక్షణాలన్నీ కూడా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డిలో. అందుకనే నేను ఆ రోజు ఓదార్పులో చూశాను, ఆ కారులోనే కూర్చొని దాదాపు పదిహేను ఇరవై రోజులు నేను నెల్లూరు జిల్లాలో తిరుగుతూ తన వెంబడి చూశాను. అందువల్ల తనకున్నటువంటి నాయకత్వ లక్షణాలన్నీ చూసి పనికొస్తాడు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి, వాళ్ళ నాయన లేని లోటు తీరుస్తాడనే ఉద్దేశంతో నేను తన వెంబడి నడవడం జరిగిందని చెప్తున్నాను. నేను అనుకున్న దానికంటే గొప్పగా ప్రూవ్ చేశాడు, చేయబోతాడు కూడా, ఇక మీదట కూడా చేయబోతాడు. ఈ రాష్ట్రాన్ని ఇంతకంటే మంచి పరిపాలకుడు ప్రస్తుతం దొరకడని కూడా నా అభిప్రాయం.
వారి నాయకత్వంలో అంచెలంచెలుగా ఎదిగి పంతొమ్మిది ఎలక్షన్స్లో నూట యాభై ఒక్క ఎమ్మెల్యే సీట్లు, ఇరవై రెండు ఎంపీ సీట్లు గెలుచుకోవడం జరిగింది. రాబోయే ఎన్నికల్లో మరింత ఎక్కువగా సీట్లు సాధించేదానికి అందరం కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తున్నామని కూడా తెలియజేసుకుంటున్నాం.
మేకపాటి రాజమోహన్ రెడ్డి గారితో కలిసి పాల్గొన్నాం. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పార్టీ మొదలుపెట్టిన రోజు, మొదలు పెట్టక ముందు నుంచి వారు నెల్లూరు జిల్లాకు సంబంధించి అయితేమి, రాష్ట్రంలో అయితేనేమి ముఖ్యమంత్రి గారితో తోడుగా ఉంటూ ఈ పార్టీని ముందుకు నడిపించడంలో చాలా కీలక పాత్ర పోషించారు. ఈరోజు ఇంత గొప్ప నాయకులతో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నాం. అలాగే మా తండ్రి గారి స్నేహితులు, మా కుటుంబానికి అత్యంత ఆప్తులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారితో కలిసి పాల్గొనడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఇలాగే రాబోయే రోజుల్లో కూడా మనం ఇలాంటి ఫార్మేషన్ డేస్ చాలా చేసుకోవాలి. మళ్ళీ తిరిగి ముఖ్యమంత్రి గారిని రెండోసారి ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన అవసరం చాలా ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి గారికి, అలాగే వైఎస్ఆర్సీపీ నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీకి అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
వైఎస్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించి పద్నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు గాను ఈ పార్టీ ఆఫీస్లో ఈ సెలబ్రేషన్స్ అన్నింటిని కూడా పెద్దలు పెద్దలతో కలిసి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని కూడా తెలియజేస్తున్నాను. రాబోయే ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచడానికి, అదేవిధంగా మరెంతో మంది పేద ప్రజలకి సేవలు అందించడానికి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రావాలి అని కూడా ప్రజలందరూ కూడా స్వాగతిస్తున్నారని కూడా అందరికీ కూడా తెలియజేస్తూ ఈరోజు సెలబ్రేషన్స్లో అందరం కలిసి ఈ ఒక పండగ వాతావరణంలో జరుపుకుంటున్నామని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రాష్ట్ర ప్రజలకి, నెల్లూరు ప్రజలకి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా పదమూడు సంవత్సరాలు పూర్తి చేసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పద్నాలుగో సంవత్సరంలోకి అడుగుపెట్టిన శుభ సందర్భంగా కేక్ కటింగ్ చేసుకొని పార్టీ ఆఫీస్లో ఒక ఘనంగా ఒక పండుగ మాదిరిగా చేసుకోవడం జరుగుతుంది.
నెల్లూరు రాష్ట్ర ప్రజలకి, నెల్లూరు ప్రజలకి చెప్పడం ఏంటంటే, గతంలో ఎన్నో పార్టీలు వచ్చినాయి, కానీ ఎవ్వరు ఎస్టీ, ఎస్సీ, బీసీ మన మైనారిటీ అని గుర్తించింది లేదు, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు తప్ప. ఆయన పాదయాత్ర చేసి మనుషుల యొక్క బాధను, వాళ్ళ విలువలని, మనిషి అనే మనిషిని గుర్తించిన మనిషి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు అని క్లుప్తంగా చెప్పొచ్చు. ఒక మనిషిని మనిషి రూపంలో చూసిన మనిషి ఎవరైనా ఉన్నారంటే ఆ జగన్మోహన్ రెడ్డి గారు. ఆ బాధల్ని ఆయన ఒక మేనిఫెస్టో లాగా తయారు చేసి ఆయన చెప్పింది కాకుండా చెయ్యని వాగ్దానాలు కూడా ఎన్నో ఇచ్చి మనకి ఈరోజు సుఖ సంతోషాలతో కరోనా టైంలో కూడా ఈరోజు ఇప్పటిదాకా మేమందరం చల్లగా రాష్ట్ర ప్రజలందరూ ఉన్నామంటే దానికి నిదర్శనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పొచ్చు. ఇలాంటి పార్టీ మనలో ఉన్న మనకు తోడుగా ఉంది కాబట్టి మేమందరం చాలా అదృష్టవంతులని చెప్పొచ్చు. దానికి నిదర్శనం ఒక మైనార్టీ మహిళ అయ్యుండి ఈరోజు నేను ఇక్కడ నిలబడి మాట్లాడడానికి గర్వంగా ఫీల్ అవుతున్నాను. కాబట్టి నెల్లూరు మన ముస్లిం మైనారిటీలందరూ జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నాను. అన్న ఎక్కువ మెజారిటీతో గెలిపిస్తాము. రాబోయే ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారే మనకి సీఎంగా కావాలి. అదే విధంగా మనకి విజయసాయి రెడ్డి గారు కూడా ఎంపీగా, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారుగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యేగా, ఒక మైనారిటీకి, సామాన్యుడికి ఒక నెల్లూరు సిటీ ఎమ్మెల్యే సీటు మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి ఇవ్వడం, ఒక సామాన్యుల్ని గుర్తించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, మహిళా సాధికారత పార్టీ, మనుషుల పార్టీ, మన పార్టీ. ఒక మోడీ గారికి కూడా మన రాజమోహన్ రెడ్డి గారు చెప్పినట్టు మోడీ గారికి అసలు ఓటు అడిగే హక్కే లేదు. ఆయన చేసిన దానికి ఓటు అడిగే హక్కే లేదు. చంద్రబాబు నాయుడు ఎన్ని పార్టీలతో గుమిగూడి వచ్చినా కూడా ఒక్క ఓటు కూడా ఆయనకి ఇది కాదు. ప్రజలందరికీ నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే మంచి చెడుని చూసుకోండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేయండి. మీరుండే సొసైటీలో మీకు కూడా కనీస విలువలు కూడా ఉంటాయి, మనుషులు మనుషుల్ని గెలుపుకోవచ్చు అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.